వార్తలకు పునఃస్వాగతం. ఆరోగ్య జీవనానికి సంజీవని యోగా. యోగా నిత్య జీవితంలో భాగమైతే ఉత్సాహవంతమైన పరిపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అయితే ప్రస్తుతం మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు కారణమవుతున్నాయి. ఈ నేపథ్యంలో యోగా సాధన అత్యంత అవసరంగా మారింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగాక్షేమం పేరిట ప్రత్యేక సిరీస్ ప్రారంభించింది. యోగా ప్రాముఖ్యతలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మరో ఆరు రోజులే మిగిలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం కోసం యోగా ఔత్సాహికులు, యోగా సాధకులు, వివిధ దేశాలు, సంస్థలు ఎంతో ఆతృతగా, ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగులో జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రకటించడంతో ప్రపంచ చిత్రపటంపై ఒక్కసారిగా యోగా ప్రాముఖ్యత పెరిగింది. అనేక మంది ప్రముఖులు, దేశాధినేతలు, సాధారణ ప్రజలు యోగాను తమ జీవన విధానంలో భాగం చేసుకొని దాని ద్వారా ఆరోగ్య లాభాలు పొందుతున్నారు. హైదరాబాద్లోనూ పలు చోట్ల యోగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. యోగా ద్వారా దీర్ఘకాలిక వ్యాధులను నియంత్రించే అవకాశం ఉందని పలువురు నిపుణులు పేర్కొన్నారు. తెలంగాణ ప్రాణాయామ పరిశోధన మండలి సంచాలకులు డాక్టర్ సాయిరాం మాట్లాడుతూ యోగా ద్వారా డయాబెటీస్ రోగులకు స్వాంతన కలిగేలా చేస్తున్నామని చెప్పారు.
ఉద్దేశం ఏంటంటే థెరపటిక్ యోగా అండి. మోడిఫై యోగాతో మేము ట్రీట్మెంట్ చాలా రోగాలు తగ్గిస్తున్నాము, అంటే కంట్రోల్ చేస్తున్నాము. డయాబెటిక్ కానీ, అలాగే హైపర్ టెన్షన్ కానీ, ఒబేసిటీ కానీ, కార్డిక్ రిలేటెడ్ ప్రాబ్లం కానీ, లేడీస్ సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారికి కానీ. ఇప్పుడు డయాబెటిక్ టూ టైప్ టూ అని చెప్పేసి ఇప్పుడు బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇండియాలో వంద మందిలో అరవై మందికి టైప్ టూ ఆఫ్ డయాబెటిక్ ఎక్కువగా ప్రాపగండా ఇది అవ్వటం జరుగుతుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో మెడిసిన్స్ అవన్నీ ఇస్తున్నా కూడా, బట్ మన side by side yoga therapy కూడా బాగా హెల్ప్ చేస్తుంది.
కూకట్పల్లికి చెందిన లక్ష్మీ రాజేశ్వరి మాట్లాడుతూ నిత్యం యోగా సాధన ద్వారా మధుమేహం నియంత్రణలో ఉందన్నారు. ప్రస్తుతం యోగా తన జీవితంలో భాగమైందని తెలిపారు. NABARD deputy general manager Subbarao మాట్లాడుతూ ప్రాణాయామం, యోగా సాధన వల్ల ఈ వ్యాధిని నియంత్రణలో ఉంచుతున్నామని చెప్పారు.
మాకు ఇప్పుడు మొత్తానికి ఈ డయాబెటీస్ తగ్గిపోయి నేను ట్యాబ్లెట్లు వాడలేని వాడకుండా మామూలుగానే భోజనం ఈ యొక్క డైట్ తోటే నేను కంప్లీట్ చేస్తున్నాను. ఈ యోగా వారు చెప్పిన యోగాలు ప్రా యొక్క ఆ ఎక్సర్సైజ్ చేస్తూ నేను నా యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాను, డయాబెటీస్ లేకుండా. ఇంతకుముందు డయాబెటీస్ మనిషిని, ఇప్పుడు ఏమాత్రం లేదు.
తెలంగాణ ప్రాణాయామ పరిశోధన మండలి ఆధ్వర్యంలో నిత్యం యోగా సెషన్ నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు యోగాసనాలు వేసి ఆరోగ్య జీవితాన్ని పొందుతున్నారు. Bureau report, Doordarshan news.